Welcome to N45 news. కేంద్ర ప్రభుత్వ ఆయుధ కర్మాగారంలో పదవీ విరమణ పొందిన కేతావత్ మధు కమల జేడబ్ల్యూఎం ఎద్దు మేలవరం రంగారెడ్డి గారు 35 సంవత్సరాల పదవిలో ఉండి 29 ఫిబ్రవరి 2024 రోజున పదవీ విరమణ పొందారు. ఈ శుభకార్యానికి వారి తోటి ఉద్యోగస్తులు అధిక సంఖ్యలో హాజరై ఘనంగా వీడ్కోలు పలికారు. కేతావత్ మధు కమలా గారి యొక్క బంధుమిత్రులు అందరూ పాల్గొని 2 కిలోమీటర్ల వరకు ర్యాలీలో ఘనంగా ఊరేగింపు చేసి వీడ్కోలు సమావేశంలో కేతావత్ మధు కమలా గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సమావేశంలో వారి యొక్క బాల్య దశ నుండి విద్యాభ్యాసం వరకు మరియు 35 సంవత్సరాల ఉద్యోగ విషయాలపై మాట్లాడి కేతావత్ మధు కమలా గారిని ప్రశంసించి గజమాలతో సన్మానించడం జరిగింది. ఈ వేడుకలు సమావేశంలో పోరిక సాలి బలరాం, పోరిక అరుణ తులసీరాం, పోరిక వనితారాజు, పిఆర్టీయు నడికుడ గారు, కేతావత్ పద్మ, బోజ్జ రాజేశ్వరి, లాల్ సింగ్, శ్రీదేవి, విజయ్, కౌన్సల్య, చెన్న నాయక్, ఇంద్ర, మల్లికార్జున్, మాధవి, సందీప్లు, సబిత, చిరంజీవి, శంకర్, శంకర్పల్లి కౌన్సిలర్ సంతోష్ కుమార్, లంబాడా లైవ్ ఐక్యవేదిక జిల్లా కోఆర్డినేటర్ లావడియా పల్లవిరాజు నాయక్ గారు పాల్గొని పదవీ విరమణ పొందిన కేతావత్ మధు కమలా గారిని ఘనంగా సన్మానించి ఉపన్యాసించడం జరిగింది.